Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న కోనేటి ఆదిమూలంపై గత రెండు రోజుల కాలంలో జరుగుతున్న వివాదం తీవ్ర తీవ్ర స్థాయికి చేరుకుందని చెప్పొచ్చు. లైంగిక వేధింపుల ఫిర్యాదు చేసిన బాధిత మహిళ కోనేటి ఆదిమూలంతో తన తనను బెదిరించి తనను లైంగికంగా ఇబ్బందులు గురి చేశారని చెప్పి ఆమె హైదరాబాద్ వేదికగా ఆమె ప్రెస్ మీట్ పెట్టి తన వీడియోను, ఇతర వివరాలను పెన్ డ్రైవ్ ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లిన పరిస్థితి. అయితే వెంటనే దీనిపై స్పందించిన టీడీపీ ప్రభుత్వం కోనేటి ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నోటీస్ అయితే జారీ చేసింది. అయితే కోనేటి ఆదిమూలం నిన్న చెన్నైలోని ప్రైవేట్ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం చేరినట్టు, గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతూ స్టంట్ వేసుకున్నట్లయితే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే దీనిపై నిర్ధారణ అయితే ఎవరు చేయడం లేదు. మరోవైపు నిన్న తిరుపతిలోని ప్రసూతి ఆసుపత్రికి చేరుకున్న బాధిత మహిళ అయితే ఎవరెవరు ఎవరైతే ఉన్నారో ఆ బాధిత ఫిర్యాదు మేరకు తిరుపతిలోని ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఏదైతే ఘటన జరిగిందో ఆ hotel Tirupati east police station పరిధిలోకి రావడంతో ఈస్ట్ పోలీస్ స్టేషన్లో koneti adimulam, Satyavedu M L A Koneti ఆదిమూలంపై case అయితే నమోదు చేశారు. దీనిపై బాధితురాలిని తిరుపతి ప్రసూతి ఆసుపత్రికి తీసుకొచ్చి చికిత్స నిమిత్తం ఆమెను అక్కడికి తీసుకెళ్లడంతో ఆమె దాన్ని నిరాకరించింది. మరోవైపు రెండు రోజుల తర్వాత తాను చికిత్సకు వస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. అయితే గత రాత్రి బాధిత బాధితురాలు వాట్సాప్ సందేశాలు అయితే తాను చనిపోతున్నట్టు, పార్టీ తనకు ఎలాంటి సపోర్ట్ ఇవ్వకపోవడంతో తాను చనిపోతున్నట్టు ఒక మెసేజ్ అయితే వాట్సాప్లో వైరల్గా మారింది. అదే బాధితురాలు పెట్టిందా లేదంటే ఎవరైనా పెట్టారా, తాను పెట్టిన దాన్ని ఎవరైనా మార్పు చేసి దాన్ని ఏమైనా పంపించారా అనే దానిపై క్లారిటీ అయితే లేదు. కోనేటి ఆదిమూలం ప్రస్తుతం చెన్నైలో ఉన్నారంటున్నా చెన్నైలో ఏ ఆసుపత్రి ఎక్కడున్నారని మాత్రం తెలియడం లేదు. కోనే పుత్తూరులోని కోనేటి ఆదిమూలం ఇంటి వద్ద మీడియా ప్రతినిధులు వెళ్ళగా తన కుమారుడు ఇంట్లోకి ఎవరు రాకుండా ప్రైవేట్ సెక్యూరిటీ గార్డును పెట్టుకొని ఉన్నట్టయితే తెలుస్తుంది. దీనిపై ఏ ఏ స్థాయిలో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మాత్రం ఎదురు చూడాలని పరిస్థితి.